నమస్తే, welcome to metro Udayam news. Nizamabad జిల్లాలోని వేల్పూర్ మండలంలోని అంక్సాపూర్ గ్రామంలో ఆదిసంత మల్లన్న జాతర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలను వీడీసీ ఆధ్వర్యంలో సంత మల్లన్న జాతర కార్యక్రమాలను ఘనంగా ఏర్పాటు చేశారు. మందిర మల్లన్న గుడి చుట్టూ సీడీ ప్రదక్షిణ చేయించారు. ముఖ్యంగా రాత్రి వేళలో విద్యుత్ కాంతులతో చింతమల్లన్న మందిరం ఎంతో ఆకర్షణీయంగా చుట్టుపక్కల గ్రామాలు చూసే విధంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో వీడీసీ సభ్యులు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని వస్తువులు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
పైసలు అంటారు
ఇటు కూర్చోను, లైట్ వస్తుంది, మబ్బు వస్తుంది.
జాతర సిడే రథోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవానికి భక్తులందరికీ సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరియు లైటింగ్ దేవునికి లైటింగ్ కూడా చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ నైవేద్యాల కొరకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. రథోత్సవం ఘనంగా నిర్వహించాము నిర్వహించబడింది.
ఘనంగా నిర్వహించబడింది.
దీనికి భక్తులందరి సహకారం కూడా.
ఘనంగా జరిగింది. భక్తులు అధిక అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శిరో రథోత్సవం బాగా ఘనంగా జరిగింది.
ఆదివారం రోజు రథం శిల రథం వస్తుంది. సోమవారం నాడు జాతర రథోత్సవం జరుగుతుంది. మంగళవారం నాడు నైవేద్యాలు, నైటుకు నాగవెల్లి జరిపి అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి యొక్క కార్యక్రమం.
సార్ మాకు సౌకర్యం మల్లన్న దేవుడి వల్ల పంటలు పంటలు మంచిగా దేవుడి దయ వల్ల పంటలు పండుతాయి.
గట్టిగా.
భక్తులు మంచిగా చాలా మంచిగా వస్తారు. మాకు అందరికి అలా సౌకర్యం చేస్తాము. అంతా చాలా మంచిగా ఉన్నది. పోలీసులు కానీ ఎవరు కానీ ఎమ్మెల్యే కానీ అందరూ మంచిగా పనులు చేస్తారు. అందరం కలిసి కట్టుగా చేసుకుంటాము. దేవుడి దయ వల్ల మంచి గుట్ట మీద పనులు ఎంత నీట్గా చేయాలో అంత నీట్గా చేస్తాం సార్. మాకు దేవుడు మల్లన్న దేవుడు అన్నం ఇస్తున్నాడు. అంత దేవుడి దయ వల్ల అంత మంచిగా జరుగుతున్నది విలేజ్లో కూడా సార్. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి.
నెరవేరుతున్నాయి.
చాలా మంచిగా జరుగుతున్నది.
అందుకనే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు పబ్లిక్. వాళ్ళకు కూడా దేవుడి దయ వల్ల మేము కూడా గ్రామాభివృద్ధి కమిటీ సౌకర్యంతో మంచిగా పనులు చేయగలుగుతున్నాం సార్. వాళ్ళకి ఎంత పని కావాలంటే అంత వాటర్ కానీ కరెంటు కానీ మంచిగా శుభ్రం చేసుడు కానీ. మేము ఇరవై మంది సార్.